హలో అందరికీ, ఇవాళ నేను మీ ముందుకు ఒక కొత్త వెరైటీ డ్రింక్తో వచ్చేసానండి, detox drink. ఈ డీటాక్స్ డ్రింక్ వల్ల మన బాడీలో ఉన్న వేస్టేజ్ని క్లియర్ చేస్తుందంటండి. చిన్న చిన్న మలినాలను కూడా శుభ్రపరుస్తుందంటండి. నేను చాలా టైప్స్ ఆఫ్ డీటాక్స్ డ్రింక్స్ని విన్నాను. మనమైతే ఫస్ట్ ఈ డీటాక్స్ డ్రింక్ కీరా, జింజర్ అండ్ లెమన్ ఈ మూడు ఇంగ్రీడియంట్స్తో కలిపి చేసిన డీటాక్స్ డ్రింక్ గురించి మాట్లాడుకొని దానివల్ల యూజ్ ఏంటి, బెనిఫిట్స్ ఏంటి, చేసే విధానం అన్నీ మనం ఈ వీడియోలో చూద్దాము. ఈ కీరా అండి, కీరాలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇంకొకటి ఏంటి అంటే రోజుకొక యాపిల్ తింటే డాక్టర్కి దూరం కావచ్చు అనేది ఎంత నిజమో, ఒక కీరా వల్ల కూడా అన్ని ప్రయోజనాలు ఉన్నాయి అనేది నేను అని అంటున్నాను కాదండి, నేను విన్నాను. ఎందుకంటే ఒక కీరాలో 95% ఆఫ్ వాటర్ కంటెంట్ ఉందంట. చూడండి, ఇప్పుడు ఎక్కడ ఏది ఎక్కడికి వెళ్ళినా వెయిట్ తగ్గాలి అనుకున్నా, ఇంకొకటి ఏదన్నా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినా వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ తినండి, వాటర్ కంటెంట్ ఉన్న వెజిటేబుల్స్ తినండి, వాటర్ కరెక్ట్గా మంచి మీ హైట్కి మీ వెయిట్కి తగ్గట్టు వాటర్ లెవెల్స్ తాగండి, లేకపోతే వాటర్ తాగండి అని అంటారు. అలా చెప్పే వాళ్ళు ఇంత మంచి వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ని మనం ఈ విధంగా యూజ్ చేసి డీటాక్స్ డ్రింక్ తయారు చేసుకుంటే ఎంత మంచిది. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటి అని అంటే కీరాలో ఉన్న విటమిన్ కే అండి. విటమిన్ కే వల్ల మన బాడీలో ఉన్న బోన్స్ స్ట్రాంగ్ అవుతాయంటండి, స్ట్రాంగ్ అవ్వడానికి హెల్ప్ చేస్తుందంట. ఇంత మంచి ప్రోటీన్స్, పోషకాలు అండ్ డైజెషన్కి సంబంధించి ఉన్న ఈ డీటాక్స్ డ్రింక్ ఎలా చేయాలి అనేది చూద్దాం రండి. నేనైతే చూపిస్తున్న విధంగా దీనికి 2 కీరా, 2 లెమన్, చిన్న అల్లం ముక్క, కొత్తిమీర, పుదీనా అండి. చూపిస్తున్న విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు స్లైసెస్ స్లైసెస్ కట్ చేసుకోండి. నేను ఎప్పుడు కీరా వాడుతున్నా చెక్కు తీయనండి, తొక్క ఆ తొక్కలోనే మంచి పోషకాలు ఉంటాయండి అండి, ఎందుకంటే పీచు పదార్థం కాబట్టి. చూపిస్తున్న విధంగా మిక్సర్ జార్లో వేసుకొని చాలా మెత్తగా వేసుకొని స్ట్రైన్ చేసుకోవాలి జ్యూస్ లిక్విడ్ వచ్చిందాకా. నేనైతే వాటర్ కూడా వేయలేదండి. చూడండి, చూపిస్తున్న విధంగా చేసుకోండి. తాగగలిగితే తాగండి, లేకపోతే కొంచెం మిరియాల పొడి, హనీ వేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి రాజీస్ వరల్డ్ అండి. Please subscribe.